Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. నేనైతే మేడారం అయితే మా చిన్నమ్మ వెళ్దామని అయితే రమ్మన్నది. నేనైతే చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. ఇప్పుడైతే మినీ మేడారం జాతర, మళ్ళీ 1 ఇయర్ అయితే మాత్రం పెద్ద జాతర ఉంటుంది. కానీ ముందుగా ఎందుకు వెళ్తున్నామంటే చిన్నమ్మ మొక్కింది, తమ్మినెత్తు బంగారం అయితే మొక్కింది. అందుకే ఇప్పుడైతే తొందరగా అయితే వెళ్తున్నాము ఈ సంవత్సరం అయితే. సమ్మక్క సారక్క జాతర, మినీ మేడారం జాతర. తమ్మినెత్తి బంగారం అయితే తీసుకొచ్చినాం. ఇంట్లోనైతే ఫస్ట్ అయితే మేము చేసేది ఏంటంటే బంగారం తీసుకొచ్చి ఎదురు పండుగ అయితే చేస్తాము ఇంట్లో. ఆ దేవుడిని అయితే అన్నీ పుదిచ్చేసిన నేనైతే. ఇక మా చిట్టి తల్లి అయితే ఒకటే ఆ కోడిని అక్కడ పెడితేనైతే గుంజుకొని పట్టుకోనికి అయితే వెళ్తుంది. దేవుని మొక్క అయితే చెల్లిస్తుంది చూడండి. కోడిని ముంగటైతే పెట్టి జడత అయితే ఇయ్యమని మొక్కుతాము, కానీ చాలా సతాయిస్తుంది. అట్లా జడ తీయకుంటే మేమేమన్నా తక్కువ చేసినామా తల్లి అని అయితే మా మనసులో అయితే ఉండిపోతుంది. అందుకే మా చిన్నమ్మ అయితే మొక్కుతుంది, తప్పు లేకుండానైతే అన్నీ చేసిన తల్లి అంటే క్షమించండి అని అయితే మొక్కుతుంది. జడతిస్తేనే మాకు ఏం తక్కువ చేయలేదు అని అయితే మాకు ఒక నమ్మకం ఇక్కడ మా తెలంగాణలోనైతే. సమ్మక్క కాడనైతే ఇంకా అస్సలే ఏ తల్లి దగ్గర అయినా కూడా జడతిచ్చే కోస్తాము. ఇప్పుడు ఇంట్లో కూడా అంతే జడతిచ్చే కోస్తాము. మా చిన్నమ్మ అయితే మొక్కుతా ఉంది, జడతే తీయట్లేదు, చాలా సతాయించింది. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ కోడికైతే థమ్సప్ అయినా మందైనా ఏదన్నా ఒకటి అయితే పోస్తాము. పోసి మొక్కి జడత అయితే ఇచ్చేదాకానైతే వదలనైతే వదలము. జడత ఇచ్చినాక నేనైతే కోస్తాము. ఇంకా చూస్తూ ఉంది. ఇక చూసి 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 అయితే ఇక మా చిన్నమ్మ అయితే ఎంట్రీ ఇచ్చింది. చిన్నమ్మ అయితే మొక్కింది మళ్ళీ. ఇంకా జడ తీయనంగానే ఇచ్చేస్తుంది చూడండి. ఇంకా చాలు, అదైతే మాకు సంతోషం. ఇంట్లోనైతే జడ తీయాలి కంపల్సరీ. ఇంకా మేడారం అయితే స్టార్ట్ అయినాం. నైట్ అయింది. మేమైతే దేవుని దగ్గర ఉండి చేసి తిని నిమ్మలంగా బయలుదేరి మేడారం అయితే స్నానాలు అయితే చేయడానికి అయితే మేమైతే వాగులోకి అయితే వచ్చేసినాం. చూడండి, జంపన్న వాగైతే ఒకప్పుడు చాలా నీళ్ళు ఉండేవి. మనం అందులోకి అయితే దిగడానికి కూడా చాలా కష్టం ఉండేది. అలాంటిది ఇప్పుడు ఒక్క చుక్క నీళ్ళు లేవు. అన్నీ నల్లాల కిందనే స్నానాలు అయితే చేసినాం. ఇంకా చిన్నమ్మకైతే దేవుడు అయితే వచ్చిండు. ఇంకా చెప్తా ఉన్నది, చెప్తాండని అయితే చూసినాం. ఇంకా అక్కడి నుంచి స్నానాలన్నీ చేసి యాటనైతే మొక్కింది, దాన్ని అయితే తీసుకొని వచ్చేసాం.
అటు వెనక పోయిర్రు. దేవుని దర్శనానికి అయితే బయలుదేరినాం మేమైతే అందరం. చూడండి, చీకటి అయితే అయింది. 7 కల్లా బయలుదేరినాము. దేవుని దగ్గరికి అయితే వచ్చి దేవుని గుడి ఎంట్రీ అయితే చూడండి, ఎంట్రీలోనే లోపలికైతే ఎంట్రీ అయితే చేస్తున్నాము. చాలామంది ఉన్నారు. ఇప్పుడైతే మంది ఉండరని మనం అనుకున్నాము, కానీ చూస్తేనైతే చాలా మంది లైన్లో అన్నీ నిలబడుకుంటూ వెళ్ళేది. ఇప్పుడైతే డైరెక్ట్ వెళ్ళొచ్చు తల్లి దగ్గరికి. ఇప్పుడైతే తల్లి గద్దె దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూడండి, మా తమ్ముళ్ళు నేను అందరం దర్శనానికి అయితే వెళ్తున్నాము. చాలామంది అయితే ఉన్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో. వీళ్ళంతా మా గుంపే, మా వాళ్ళు అన్నట్టు వీళ్ళంతా. చాలా సౌండ్ అయితే జనం అయితే చాలామంది ఉన్నారు. డైరెక్ట్ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోయినా తర్వాతనైతే ఇస్తున్నాను. చాలామంది అయితే ఉన్నారండి. బంగారం కోసం అయితే దర్శనం, తల్లి దర్శనం చేసుకొని మనం తీసుకెళ్ళిన బంగారం అక్కడ వేసి మళ్ళీ తల్లి దగ్గర గద్దె కాడ ఉన్న బంగారం అయితే తీసుకుంటాము. కానీ చాలామంది ఉన్నారు, అందుకే నేనైతే సరిగ్గా వీడియోనైతే తీయలేకపోయినా.
ఈ తల్లి దగ్గర ప్రత్యేకం ఏంటంటే చాలామంది అయితే వడి బియ్యం, బంగారం, ఎదుర్కోళ్ళు వేయడం అయితే ఈ తల్లికి అయితే ప్రత్యేకమైన మొక్కులు ఇవైతే. కానీ తల్లి దగ్గర అక్షింతలు కానీ బంగారం కానీ దొరికితే పెళ్ళి కాని వాళ్ళ వెళ్ళి మొక్కుకున్నారనుకో, అక్షింతలు దొరికినాయనుకో మనకైతే మళ్ళీ ఇయర్ వరకు అయితే పెళ్ళి అవుతుందని నమ్మకము. అట్లనే పిల్లలు పుట్టని వాళ్ళు చాలామంది ప్రతి ఒక్క కోరిక తీర్చే ప్రభావం ఈ తల్లి దగ్గర అయితే ఉన్నది. తర్వాతనైతే చాలా మేమైతే ఇక ఫోటోలకైతే ఎగబడ్డాం. మనమైతే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అయితే ఫోటోల పిచ్చి అయితే అందరికీ ఉంటుంది, నాకు కూడా ఉంది. ఇక దేవుని దర్శనాలు అయితే ఇద్దరు తల్లి దగ్గర అందరి దగ్గర దర్శనం అయితే అయిపోయింది. తర్వాతనైతే ఫోటోలకైతే ఎగబడిన మేము మా చెల్లెళ్ళు అందరం కలిసి ఇక బయటకైతే రిటర్న్ వచ్చేసాము. దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసినాకనైతే ఇక్కడ ఒక వ్యక్తి అయితే అవపడ్డాడు మాకు. చాలా అది నాకైతే ఆశ్చర్యం అనిపించింది. ఈయన కనీసం కదలం కూడా కదలడం లేడు, ఒక శ్వాస మాత్రమే తీర్చుకోవడం కనబడుతుంది మనకు. కనీసం మొత్తం బొమ్మ లెక్కనే అయిపోయిండు. మామూలు అయితే ఎంత నవ్వించినా కూడా నవ్వట్లేడు. ఇంకా ఓకే, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోల కోసం కొంచెం ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. Thank you.